రాజమండ్రిలో ఎక్స్క్లూజివ్ గా బ్లౌజ్ వరల్డ్ స్టార్ట్ అయిందండి. ఎక్కడో చెప్తా, రియల్ సేవ్ చేసుకొని చూసేయండి. హాయ్ రాజమండ్రి, ఎక్కడో కాదండి, మన వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్ లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్లౌజెస్ లో ఎక్స్క్లూజివ్ అండ్ లేటెస్ట్ కలెక్షన్ తో ఒక సపరేట్ ఫ్లోర్ ని రెడీ చేసేసారు. రెడీమేడ్, ఫ్యాన్సీ, సీక్వెన్స్, కంప్యూటరైజ్డ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ చూడండి, సూపర్ డిజైన్స్ కదా. అండ్ మెయిన్ హైలైట్ ఏంటి అంటే కలంకారీలో different varieties of saris, dupattas collection and Instagram trending saris కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫ్లైన్ లో చూసి హ్యాపీగా పర్చేస్ చేసేయచ్చు. ఆన్లైన్ అండ్ బయట స్టోర్స్ తో కంపేర్ చేస్తే ప్రైస్ కూడా తక్కువండి. ఇంకా శారీస్ కి వేసుకునే లేసెస్ అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇక్కడే దొరుకుతాయి. రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ ని ఇంట్రడ్యూస్ చేయడం, అనుకోకుండా దానికి భారీ డిమాండ్ క్రియేట్ అవ్వడంతోనే ఈ బ్లౌజ్ వరల్డ్ స్టార్ట్ చేసినట్లు వెంకటరమణ జెమ్స్ అండ్ బీడ్స్ ఓనర్ సరస్వతి గారు గోదావరి ముచ్చట్లకి చెప్పారు. ఫుల్ న్యూ స్టాక్ తో ఒక ఫ్లోర్ మొత్తం నింపేశారండి. వెళ్ళి షాపింగ్ చేసేయండి. కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, సేవ్ చేసుకోండి. అడ్రస్ చెప్పక్కర్లేదుగా, మెయిన్ రోడ్ లో న్యూ రోజ్ మిల్క్ షాప్ పక్కనే ఉంటుంది.